ఇక Mumbai లోనవాలాలో వరద బీభత్సానికి సంబంధించిన వార్త ఇది. బూసీ డ్యామ్ దగ్గర నీటి ఉధృతికి ఓ కుటుంబం కొట్టుకుపోయింది. వరదలో కొట్టుకుపోతున్న కుటుంబ సభ్యుల్ని కాపాడే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పటి వరకు 3 మృతదేహాలు లభ్యమైనట్టుగా తెలుస్తోంది. ఎస్, ఇవే ఆ దృశ్యాలు. మరో ఇద్దరి ఆచూకీ ఇంకా లభించలేదు. గాలింపు చర్యలైతే కొనసాగుతున్నాయి. చాలా గట్టిగా కుటుంబం అంతా పట్టుకుని అక్కడే చాలాసేపు ఉన్నారు, కానీ ఏమీ చేయలేకపోయారు. అదే వరదలో కుటుంబం కొట్టుకుపోయింది. చాలా దారుణమైన ఘటన ఇది. Mumbai లోనావాలాలో జరిగింది. అక్కడ వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయన్న విషయం మనకి తెలిసిందే. కానీ ఇది చాలా దారుణమైన ఘటన. కుటుంబం అంతా తమని తాము కాపాడుకునే ప్రయత్నం చేసింది. కానీ ఆ వరద ఉధృతి చూడండి ఎలా ఉందో. కుటుంబం కుటుంబం కొట్టుకుపోయింది. అయితే ముగ్గురి మృతదేహాలు లభ్యమైనట్టుగా తెలుస్తోంది. అందులో చిన్నవాళ్ళు కూడా ఉన్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. చాలా దారుణమైన వార్త. ఇద్దరి కోసం ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఒక పక్క వినోదం కనిపిస్తోంది. వారంతా కూడా ఆ వాటర్ ఫ్లోలో కొంతమంది సేద తీరుతూ కొంతమంది ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం పరిస్థితి వేరు. తమని తాము కాపాడండి అంటూ కూడా చాలా మంది అక్కడ ఆ ఐదుగురు కుటుంబ సభ్యులు కూడా ఎదురు చూశారు. ఎవరు అక్కడ వరకు వెళ్ళలేకపోయారు. ఈలోపే వారు ఆ వరదలో కొట్టుకుపోయారు. ముగ్గురి మృతదేహాలు లభ్యమైనట్టుగా తెలుస్తోంది. ఇద్దరి కోసం ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. వారు బ్రతికే ఉన్నారా లేదా అనే దానిపై ఇప్పటి వరకు అయితే మనకు సమాచారం లేదు. కానీ ముగ్గురి మృతదేహాలు అయితే లభ్యమయ్యాయి.